కుంభరాశి వారికి సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, అలాగే ఏ దేవుడిని ప్రార్థిస్తే మీరు రేపటి రోజున మీకు అన్ని మంచి జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున తప్పకుండా మీకు సాయంత్రం ఆరు తర్వాత వీరితో ఈ బంధం ముగిసినట్లే. మరి ఆ బంధం ఎవరు, రేపటి రోజున జరిగేటువంటి రేపు పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే నేనేం చెప్తున్నానో క్లియర్గా మీకు అర్థమవుతుందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు దినఫలితాల గురించి పూర్తిగా అయితే తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా అంటే చేయాలనుకునేటువంటి ఆలోచన అనేది వీరి కలలో కూడా రాదని చెప్పొచ్చు. అంతేకాకుండా వీరిని చాలామంది మోసం చేస్తూ ఉన్నప్పటికీ కూడా గ్రహించలేక చాలా విషయాలు నష్టపోయేటువంటి దాఖలాలు కూడా లేకపోలేదండి. అంటే రేపటి రోజున వీరికి ఒక కొత్త ప్రపంచం చూస్తున్నామా అన్నట్లుగా మీ మనసు అనేది అనిపిస్తుంది. అంతేకాకుండా మీరు వేసుకున్నటువంటి ప్రణాళికలన్నీ కూడా చక్కగా అయితే అమలు చేయడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఏదైనా కానీ ఎటువంటి సమస్యలు అనేటివి ఎక్కడ కూడా కనిపించడం లేదండి. మీ వర్క్ అనేది చాలా చక్కగా కంప్లీట్ చేస్తారు రేపటి రోజున. అంటే మీకు అనుకూలంగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అటువంటి అవాంతరాలు రేపటి రోజున కనిపించడం లేదు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయి ధనపరంగా కూడా మీకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి ఒక రూపాయి లాభం వచ్చిన దగ్గర వంద రూపాయల లాభం అనేది మీకు తప్పకుండా రేపటి రోజున చూస్తారండి. కాబట్టి రేపటి రోజున ఏంటంటే కనుక ఇంట బయట చాలా చక్కగా అనుకూలమైనటువంటి రోజుగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు అలాగే కొత్తగా వ్యాపారం మొదలుపెట్టే వారికి కొంచెం రేపటి రోజున అయితే కలిసిబాటుగా అయితే ఉండదండి. ఏదైనా కానీ ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక పెట్టుకోవాలనుకుంటే మాత్రం ఏదైనా మంచి రోజు చూసి పెట్టుకోండి. ఇక అలాగే స్నేహితులు కానివ్వండి, లేదంటే ముఖ్యమైనటువంటి వ్యక్తులను కానీ రేపటి రోజున మీరు కలుసుకోబోతున్నారు అని కలుసుకున్న వారితో అన్ని విషయాలు కూడా మీరు చెప్పుకునేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మీకు ఆర్థికపరమైనటువంటి విషయాలు ఎందు కొంచెం జాగ్రత్తగా గోప్యత అయితే అవసరం. ఏ విషయాల్లోనూ కూడా ఎవరిని కూడా నమ్మకంగా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారంలో పనులన్నీ కూడా మీకు లాభ లాభాల బాటగా కనిపిస్తాయండి. అయితే రేపటి రోజున మీ యొక్క సోదరి సోదరమణులు లేదంటే ఎవరైనా కానీ ఆస్తిపాస్తుల విషయంలో కొంచెం ఏదైనా మాట్లాడుకోవడం కానీ మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులు ఇటువంటివన్నీ కూడా నీకు దక్కడం కానీ జరుగుతాయండి. కొంచెం వారితో విభేదాలు కూడా ఏర్పడే ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నప్పటికీ తిరిగి మరలా వాటిని మీరు తప్పకుండా అంటే మీ యొక్క మాట తీరు వలన మరల వారితో ఎటువంటి విభేదాలు లేకుండా సరిదిద్దుకునేలాగా చేసుకుంటారనమాట. అలాగే మీరు రేపటి రోజున మీ యొక్క ఏదైనా కానీ మీరు చేసినటువంటి మంచి పనుల వల్ల, వ్రతాల వల్ల, పూజల వల్ల ఒక అద్భుతమైనటువంటి రోజుగా మీకు రేపటి రోజున మిగలబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అఖండమైనటువంటి అదృష్టాన్ని కూడా మీరు చూసి నివ్వెరబోతారండి.
భగవంతుడు మాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చాడు, ఇంత మంచి రోజుగా మార్చాడు, మా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చాడు అని చెప్పేటువంటి ఒక భావన మీలో తప్పకుండా కలుగుతుంది. అంటే మీ పనిలో మంచి లాభం రావడం కానీ, ఒక రూపాయి చెప్పాను కదండి, ఒక రూపాయి దగ్గర వంద రూపాయలు రావడం కాదని, ఇలాంటివన్నీ ఏదైనా కానీ పెట్టుబడుల విషయంలో కొంచెం మరింత ఎక్కువగా లాభం రాని కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. అలాగే బిజినెస్ పరంగా కూడా రేపటి రోజున మంచి లాభాలు అయితే కనిపిస్తున్నాయండి. ఇక ఈ రాశి వారికి సహజంగానే ఎటు ఏంటంటే కనుక బోలెడన్ని తెలివితేటలు అధికంగా ఉంటాయండి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా చాలా తెలివితో చేస్తారు. తొందరపాటు ఎటువంటి నిర్ణయాలు కూడా పెద్దగా తీసుకోరు. అయితే వీరు కొందరు నమ్మడం వల్ల మోసపోతూ ఉన్నారని చెప్పాం కదా, కాబట్టి ఎన్నో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారనమాట. కాబట్టి ఎవరి మాటలను కూడా ఎక్కువగా అయితే మీరు నమ్మకండి. అంటే మీకు ఏదైనా కానీ మీ మనసులో ఉన్నటువంటి మాట మీరు ఏదైనా ఫస్ట్ మీ మైండ్లో ఎక్కించుకుంటారో ఆ మాటని అమలు చేసుకోండి. అంతేకాకుండా మీరు ఏదైనా చేయాలనుకుంటే అది ఖచ్చితంగా చేస్తారు. మీ బలం ఏంటనేది మీకు తెలియ తెలియదండి. ఎప్పుడు కూడా ఒక భగవంతుడి యొక్క శక్తి అనేది మీ వెంట ఒక నీడలాగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఆ యొక్క దైవశక్తిని మీరు కూడా గుర్తించండి. మామూలుగానే మీకు ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాల యందు భక్తి పట్ల ఎక్కువగా మంచి అభిప్రాయం ఉంది కాబట్టి రేపటి రోజున వ్యాపారం మంచి లాభాలను మీకు తీసుకొచ్చేలాగా ఉందన్నమాట. కాబట్టి వ్యాపారంలో కొత్తగా ఏదైనా కానీ మేలుకోలు ఉంటే నేర్చుకోండి. అలాగే మంచిగా అందులో వచ్చేటువంటి లాభాలను వృధా చేయకుండా, అతి ఖర్చులు పెట్టకుండా జాగ్రత్తగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నించండి. ఎందుకంటే ఏది వచ్చినా కూడా ఎవరు తోడు ఉండరనమాట. కష్టం వచ్చినా కూడా ఏదైనా కానీ మన దగ్గర రూపాయి ఉన్నప్పుడే పొదుపు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఏంటంటే కనుక మంచి మనుషులు అందరికీ సహాయం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఎటువంటి మనసులో ఎటువంటి కల్మషం లేకుండా అందరినీ కూడా సమభావంతో చూస్తూ ఉంటారనమాట. ఈ విషయంలో చాలా పాజిటివ్ ఎక్కువగా ఉంటుందండి ఈ రాశి వారికి. కాబట్టి ఏంటంటే మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేసినటువంటి వ్యక్తులు కూడా మీ చుట్టూ కాపు కాసుకొని ఉంటారనమాట. అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా ఉంచండి దూరంగా. మీకున్నటువంటి అప్పులు కూడా తొలగిపోయేటువంటి మార్గం అనేది మీకు రేపటి రోజున అయితే కనిపిస్తుందన్నమాట. మీ జీవితం అనేది రేపటి రోజున చాలా చక్కగా అయితే మీకు ఉండడం చూస్తారండి. తప్పకుండా మీరు ఏంటంటే ప్రతిరోజు కూడా వీలుంటే పరమేశ్వరుడి యొక్క నామాన్ని ఓం నమఃశివాయ అనేటువంటి నామాన్ని కానీ, లేదంటే పరమేశ్వరుడి యొక్క ఆలయాన్ని దర్శించుకోవడం, శివానుగ్రహం అనేది మీకు పూర్తిగా ఎక్కువగా లభించడానికి ఈ విధమైనటువంటి పనులైతే చేయండి. శివానుగ్రహం మీకు తోడుగా ఉండి అఖండ ఐశ్వర్యం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. మీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మీరు అనుకూలంగా మారినట్లుగా ఒక మంచి తెలియనటువంటి ఒక వైబ్రేషన్, ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీలో ఏర్పడినట్లుగా మీకు అనిపిస్తుందండి. కాస్త అనారోగ్య సమస్యలు అయితే అంటే ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే కొంచెం ఉందన్నమాట. చిన్నపిల్లలకు, పెద్దవాళ్ళకి కావచ్చు. ఈ సీజనల్ కాబట్టి ఏదైనా కానీ అంటే చిన్న చిన్న వర్షాలు వస్తున్నప్పుడు తప్పకుండా కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయి కదా, జాగ్రత్తగా ఉండండి. అంటే వైద్యాన్ని వెంటనే ఇప్పించండి. అలాగే దాన్ని నిర్లక్ష్యం భావంతో చూడకండి. ఇక అలాగే ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రేమికుల పరంగా ఎవరైతే ప్రేమను చక్కగా ప్రేమ అంతా కూడా అంటే ముగిసిపోయి ఇక పెళ్లిపీటలకు వరకు వచ్చి రావాలని చెప్పి అనేటువంటి ఆలోచనలు ఎవరైతే ప్రేమికులు కలిగి ఉన్నారో ఈ రాశివారు రేపటి రోజున అనుకూలమైనటువంటి సమయం అన్నమాట.
చక్కగా రేపటి రోజున మీరు పుణ్యక్షేత్రాలను దర్శించుకునేటువంటి ఒక ఒక ప్లాన్ అయితే వేసుకుంటారండి. అంతేకాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా సంప్రదించి మీ యొక్క ప్రేమ విషయాన్ని తెలపడం, ఆ తర్వాత చక్కగా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని మీ ఇంట్లో వాళ్లకు చెప్పడం, మీ ప్రేమను కూడా వారు అర్థం చేసుకోవడం, మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పి వాళ్ళు తెలుసుకోవడం, మీ ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతాయన్నమాట. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు పాజిటివ్గా అనిపిస్తాయండి మీకు. అలాగే చిన్న చిన్న శని దోషాలు ఉంటే ఏదైనా తొలగిపోవాలంటే రేపటి రోజున మీరు తప్పకుండా పేదవాళ్ళు కనిపిస్తే కనుక మీ వంతుగా మీరు సహాయం చేయడానికి మీరు తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. మీపై ఉన్నటువంటి ఏదైనా దోషాలు ఉన్నప్పటికీ కూడా అవి తొలగిపోవాలంటే తప్పకుండా మీరు శివానుగ్రహం కోసం శివాభిషేకం చేసుకోండి. అంతేకాకుండా అర్చన చేసుకోవడం కూడా చాలా మంచిదండి. ఇటువంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం, శివానుగ్రహం అనేది మీకు తప్పకుండా కలిగి ఏ దోషాలు, ఏ గ్రహ దోషాలు ఉన్నా కూడా మిమ్మల్ని ఏం చేయలేవు. కాబట్టి ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఈ చిన్న పని మాత్రం మనం చేస్తే మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులు బోలెడన్ని ఉంటాయండి. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ఏదైనా కూడా అన్నీ సర్దుబాటు చేసుకోవాలన్నమాట. ఎంత కష్టమైనా ఎంత కుదరకపోయినా కానీ చేసుకుంటే భగవంతుడు అనుకుంటాడు కదా, ఆహా ఇతనికి కుదరకపోయినా కూడా మన కోసం ప్రత్యేకించి ఈ రోజున పది నిమిషాలు అయినా కూడా కేటాయించి మన కోసం చక్కగా అభిషేకం చేయించుకున్నాడు, పూజ చేయించుకున్నాడు, మనసులో కనీసం నామస్మరణ చేసుకున్నాడు అని చెప్పేసి ఒక భగవంతుడు అనేటువంటి వారు మనపై మంచి భావన అనేది పెరిగి మనల్ని రక్షిస్తూ ఉంటారనమాట. అలాగే మంచి మనసుతో మనం చేసినటువంటి సహాయంతో కూడా భగవంతుడు ఉంటారండి. మంచి ఆలోచనలో కూడా భగవంతుడు ఎప్పుడు కూడా ఉంటారనమాట. మనం ఎంత నీతి నిజాయితీగా ఉన్నప్పటికీ కూడా మనం చూస్తున్నటువంటి పనులు ముందుకు సాగగా ఎంతో మనల్ని ఇబ్బంది పెట్టేటువంటి మన మనుషులు మన చుట్టూ ఉంటారు కదా, అంతే మాత్రం ఖచ్చితంగా భగవంతుడు మనకు తోడుగా ఉంటాడనమాట. కాబట్టి మీరైతే కుమిలిపోయి ఉంటారండి. చాలా రోజుల నుండి మీ కష్టాలను, సమస్యలను చూసుకొని అర్థం చేసుకున్నటువంటి మనుషులు లేక, అర్థం చేసుకున్నా కూడా మిమ్మల్ని మోసం చేసేటువంటి మనుషుల మధ్య చాలా రోజుల నుండి దూరంగా ఎటైనా పారిపోతే బాగుండు ఈ జీవితం నుండి, అసలు మాకు ఈ సమస్యలు ఏంటి, ఈ కష్టాలు ఏంటని చెప్పి కుమిలిపోతున్నటువంటి వారు ఈ రాశి వారిలో చాలా బోలెడంత మంది ఉన్నారండి. అంటే మధ్యతరగతి వారు కావచ్చు, లేదంటే కొంచెం డబ్బులు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ చాలా రకాలుగా కష్ట నష్టాలను ఎదుర్కొంటున్నటువంటి వారు కావచ్చు. ఇలా రకరకాలుగా చాలామంది రాశివారు అనూహ్యమైనటువంటి కష్టాలను, బాధలను ఒకదాని తర్వాత ఒకటి ఆ కష్టాన్ని ఎదుర్కొంటూ చాలా కుమిలిపోతున్నటువంటి రోజులు, నిద్రలేనటువంటి రాత్రులు కూడా గడిపినటువంటి రోజులు చాలా చక్కగా ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి మీలో ఉన్నటువంటి సామరస్య భావాన్ని బలవంతంగా చక్కగా మీరు అమలుపరుస్తూ ధైర్యంతో ముందుకు వెళ్తున్నటువంటి కాలం అనేది మీకు అనుకూలంగా లేనట్లుగా మీకు అనిపిస్తుంది. కానీ బాధపడవలసినటువంటి అవసరం అస్సలు లేదండి. ఎందుకంటే తప్పకుండా మీకు ఏదో ఒక రోజు మన రోజంటూ ఉంటుంది కదా, భగవంతుడు మనకి ఇస్తాడు. ఆ రోజున మనం ఎంతటి ప్రయత్నించినా ప్రయత్నించలేకపోయినా అదృష్టం అనేది మనకు తప్పకుండా చెప్పి వస్తుందన్నమాట. అంటే అదృష్టం అనేది మీకు ఏ పని చేయలేకపోయినా కూడా ఇన్ని రోజులు మీరు చేసినటువంటి పనికైతే, కష్టానికైతే భగవంతుడు మీకు ఇచ్చినటువంటి ఒక బహుమానంగా ఆ రోజు మీకు మిగులుతుంది. అయితే మీ యొక్క డెసిషన్లు, మీ యొక్క ఆలోచనలు మీకు అన్ని విధాలుగా కూడా రేపటి రోజున ఉపయోగపడతాయండి. ఒక మంచి ఆలోచన, అలాగే మీరు తీసుకునేటువంటి నిర్ణయం మీద రేపటి రోజున మీ జీవితం అనేది ఆధారపడబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఒక పని చేసే చోట కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఇలా ప్రతీది కూడా ఏంటంటే మీలో మీకు తెలియనటువంటి కొత్త శక్తి అనేది మీకు ఏర్పడబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో కుటుంబ సభ్యులతో కొంతమంది అది కూడా ఏంటంటే కనుక దూరపు బంధువులతోనో లేదంటే మీ యొక్క కీడు కోరుకున్నటువంటి వ్యక్తులతోనో ఏదైనా బంధం ఉంటుందో ఆ బంధం కూడా ముగిసిపోతుందండి. ఎందుకంటే వారు ఏంటంటే వారి ప్రవర్తన ఏంటి, వారు అసలు మీ దగ్గరికి ఎందుకు అవసరం కోసం వస్తున్నారా, లేదంటే మిమ్మల్ని ముంచాలని చెప్పి వస్తున్నారా, లేదంటే ఇంకా ఏదైనా కానీ మీకు బాలేకపోయినా కూడా ఆనందపడడానికి వస్తున్నారా, ఇటువంటి విషయాలన్నీ కూడా వారి ద్వారా తెలుసుకొని అసలు ఆ వ్యక్తి ఏంటి, మనతో వాళ్ళకి ఉన్నటువంటి అవసరం ఏమిటి, ఇటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకొని నివ్వరపోతారండి. వారితో ఇక బంధాన్ని కూడా ముగించుకుంటారనమాట. ఇక అవసరం లేదు, మీతోటి మాకు మీకు సంబంధం లేదు, మీ మీద మాకు ఏర్పడినటువంటి మంచి భావనను మీరు పోగొట్టుకున్నారు, మీరు చేస్తున్నటువంటి పనులు మాకు చాలా కీడు తలపెట్టే విధంగా ఉన్నాయని చెప్పి చాలా మాట పెరిగి పెరిగి వారు ఏంటంటే కనుక వారి ప్రవర్తన ఏంటనేది మీకు తప్పకుండా పూర్తిగా తెలుసుకొని వారిని దూరం పెడతారని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అందరితో వారి యొక్క బంధం కూడా ముగించినట్లే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత మీ కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా గడుపుతారండి. పిల్లలతో చక్కగా బయటకు వెళ్ళేటప్పుడు అంటే స్నేహితులతో, పాత స్నేహితులతో కూడా కాసేపు ముచ్చట పెడతారనమాట. అంతేకాకుండా రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం కూడా పరమేశ్వరుడు కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని సందర్శించి చక్కగా స్వామివారి యొక్క దర్శనం తర్వాత మీరు ఇంట్లో కానీ లేదంటే ఇంట్లో పూజ చేయడానికి కుదరకపోయినా కానీ మీ మనసులో కానీ ఓం నమఃశివాయ అనేటువంటి నామాన్ని చక్కగా పఠించుకోవడం ద్వారా మీకు ఉన్నటువంటి ఏదైనా కానీ సంఘటనలు కూడా దూరం అవుతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు ఒకరి ద్వారా వచ్చినటువంటి ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని కొంచెం ఆనందపరిచేలాగా ఉంటుందన్నమాట. అంటే మీకు ఏదైనా కానీ తేలిక, మీ మనసుకు తేలికగా ఉండేటువంటి వార్త మీరు వినొచ్చండి. ఇటువంటి విషయాలన్నీ కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా జరగడం అనేది చూస్తారనమాట. చూశారు కదండి ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.